ఏ రోజు ఎటు పోయినా కూడా సండే ఎవరినైనా కలిసినప్పుడు ఇవాళ ఏం తిన్నావు, ఏం స్పెషల్ అని అడుగుతూ ఉంటాం కదా. ఎందుకంటే సండే అంటేనే నాన్ వెజ్ డే అని మన మైండ్లో ఫిక్స్ అయిపోయింది. ఆ రోజు మార్నింగ్ మొదలు పెట్టుకొని ఈవినింగ్ వరకు కొన్ని స్పెషల్స్ అయితే చేసుకొని తింటూ ఉంటాం కదా. హాయ్ అండి, నేను Haritha. Welcome back to our channel trendy Haritha vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు నాతో పాటు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ స్పెషల్ ఏంటంటే ఈవినింగ్కి వచ్చేసి నేను చికెన్ పకోడీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం జీడిపప్పు వేసుకొని మనకి ఇష్టమైనంత జీడిపప్పు వేసుకొని చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. బయటది కూడా పనికిరాదనమాట, అంత టేస్టీగా వస్తుంది. ఎందుకంటే మ్యారినేషన్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒక టూ అవర్స్ అయినా కూడా ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా ఇవన్నీ కలిపేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ముక్క అనేది సాఫ్ట్గా ఉంటుంది. ఈ మధ్య వర్షం ఏంటంటే పిలిస్తే పలికేటట్టు ఉందన్నమాట. ఎప్పుడు వర్షం పడుతుందో కూడా అర్థం కావడం లేదు, నాన్ స్టాప్గా పడుతూనే ఉంది. అయితే ఏంటంటే ఇంకా ఇవాళ కొంచెం డల్గా ఉంది, వర్షం ఏం లేదని చెప్పేసి నేను బట్టలు అయితే మిషన్కి వేసాను. ఫస్ట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ రౌండ్ అయిపోయిన తర్వాత తీసి ఆరబెట్టేసాను అనమాట. ఇంకా సెకండ్ రౌండ్ కూడా వేసాను, అవి కూడా ఆరబెట్టేసేయాలి అని చెప్పేసి ఇంకా మళ్ళీ ఇవన్నీ తీసి వాటిని అయితే ఇందులో అంటే ఈ ప్లేస్లో ఆరబెట్టేస్తాను. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా పైనే ఆరబెట్టేస్తానండి, ఎందుకంటే ఆ గాలికి తొందరగా ఆరిపోతాయి కదా అని చెప్పేసి. ఎండాకాలం కూడా నేను పైనే ఆరబెట్టేస్తాను, ఎందుకంటే ఏదైనా జెమ్స్ ఉన్నా వైరస్ ఏమైనా ఉన్నా కూడా పోతాయి కదా ఎండకు ఆరబెట్టేస్తే అని చెప్పి పైన అయితే ఆరబెట్టేస్తాను. ఇంకా అవి కూడా ఆరబెట్టేసేయాలి అని చెప్పేసి వీటిని అయితే తీసి కింద ఆరబెట్టేస్తాను. మొన్న ఒకరోజు మర్చిపోయానని చెప్పి అలానే వదిలేసానండి మొన్న బట్టలన్నీ కూడా. అయితే ఏమైందంటే మొత్తం తడిసి మళ్ళీ పిండాల్సి వచ్చిందనమాట. అందుకని చెప్పేసి కొంచెం ఆరిన తర్వాత మళ్ళీ కిందకి తీసుకుపోయి అంతా ఆరబెట్టేస్తే ఫ్యాన్ గాలికైనా ఆరిపోతాయి కదా అని చెప్పి ఇంకా కిందకైతే తీసుకెళ్తున్నాను వీటిని కూడా. ఏంటంటే ఆల్రెడీ నేను డ్రై చేసినవే అనమాట, మా మిషన్లో అయితే డ్రై చేశాను నేను. ఇంకా కొంచెం అలా గాలికి ఆరితే బాగుంటుంది కదా అని చెప్పి పైన అయితే అలా ఆరబెట్టేసి మళ్ళీ కిందకి తెచ్చి అన్నీ కూడా మొత్తం తీగలకైతే వేసేస్తాను. ఇంకేంటంటే ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపేర్ చేసేది లేదనమాట ఇవాళ, అందుకని చెప్పేసి కొన్ని ప్రీ ప్రిపరేషన్స్ ఉంటాయి కదా టిఫిన్స్కి అలా. ఇవాళ అయితే పల్లీలు అయిపోయాయి అని చెప్పేసి పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. వేయించాలి పల్లీలు అంటే చాలా టైం పడుతుందండి. అది కూడా మనం ముక్క ముక్క కాదు, లోపలి వరకు గింజకు ఉంటుంది కదా, ఆ లోపలి వరకు వేయించాలి అంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్. అక్కడే నిలబడాలి, ఆ పైన తోలు ఉంటుంది కదా అది కూడా అంతగా మాడిపోతూ ఉంటుంది లోపల కుక్ అయ్యేంత వరకు అని చెప్పి ఇంకా నేను ఎప్పుడు కూడా ఇందులో ఎయిర్ ఫ్రైయర్లో అయితే పెట్టేస్తాను. నిజంగా అండి చాలా చాలా బాగా వస్తాయి అన్నమాట. మనం తింటా ఉంటే ఇంకా తినాలనిపిస్తుంటుంది, అంత బాగా అవుతాయి. దీంట్లో నచ్చింది ఏంటంటే ఎయిర్ ఫ్రైయర్లో పైన తొక్కు మాడిపోకుండా లోపలిది బాగా వేగుతుంది అనమాట. అది బాగా నచ్చిందండి నాకు. ఇంకా నేనేంటంటే ఎప్పుడు మర్చిపోతుంటాను ఎంత టెంపరేచర్ పెట్టాను ఏంటి అని చెప్పి. ఇంకా అందుకని చెప్పేసి అక్కడే ఉండి వేయించుకుంటా చూస్తూ ఉంటాను అనమాట తీసి అప్పుడప్పుడు. నేను ఇప్పుడు ఏంటంటే one eighty degrees five minutes అలా పెట్టేశాను. ఈ మిషన్ చూసుకుంటా ఎంతసేపు అని నిలబడతామని చెప్పి కాఫీ అయితే తాగుతూ ఉన్నాను అనమాట. అయితే ఏంటంటే మనం ఎప్పుడు కూడా ఈ పల్లీలు ఇవి వేయించేటప్పుడు దగ్గరుండి వేయించుకుంటేనే మేలు. ఎందుకంటే మనకు ఆల్రెడీ టెంపరేచర్ ఇవన్నీ తెలిసినా కూడా దగ్గరుండి వేయించుకుంటే ఏంటంటే మనకి తొందరగా ఇంకా ఎక్కువగా మాడిపోవడం అలా జరగడం అవి ఏమీ ఉండవండి. పూరీలు ఇవన్నీ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. తర్వాత ఏంటి అంటే ఏదైనా పకోడీ ఆయిల్ ఎక్కువగా తినని వాళ్ళు, తర్వాత వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు, కానీ కొన్ని కొన్ని సాక్రిఫైజెస్ అయితే చేస్తూ ఉంటారు కదా, అంటే బజ్జీలు తినకపోవడము ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం కదా. కానీ ఇదైతే బెస్ట్ ఆప్షన్ అనిపించింది నాకు. చుక్క తక్కువ నూనెతో ఎక్కువ వంటలు చేసుకోవచ్చు అనేది ఉంటుంది కదా, అలా చేసుకోవచ్చు అనమాట. ఏదైనా వడలు అలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం జస్ట్ అందులో పెట్టామంటే ఇంకా బాగా కుక్ అవుతాయి. తర్వాత ఏంటి అంటే ఇంకా ఇక్కడ చాలా రోజులు అయిపోయిందండి, ఇది టూ త్రీ ఇయర్స్ అయిపోయింది. ఇంకా పెరుగుతూ ఉందన్నమాట. అంతా ఇంకా అక్కడి వరకే వచ్చి స్టాప్ అయిపోయింది. ఇంకా మొగ్గలు అసలు చాలా తక్కువగా వస్తున్నాయని చెప్పేసి కట్ చేసి ఇది అక్కడక్కడ పెట్టామనుకోండి ఇంకా ఎక్కువ చెట్లు వస్తాయి కదా అని చెప్పి ఆశతో ఇది కట్ చేశానా. తర్వాత కొన్ని రోజులకు తెలిసిందనమాట ఇది ఒక్కటి కూడా బతకలేదండి. కాకపోతే ఏంటంటే వర్షాలు పడుతున్నా కూడా ఎక్కువ వర్షాలు అయ్యాయి కదా, అందుకని చెప్పి పాపం ఆ వర్షానికి నీటి ఎద్దడికి తట్టుకోలేక చనిపోయాయి అన్నీ కూడా. ఇప్పుడు తీయడం అవసరమా, ఇది బాగుంది కదా ఎప్పుడు అలానే ఉంటుంది అని చెప్పి కొంచెం బాధ అయితే అను బాధగా అనిపించింది. కానీ సరే తర్వాత ఇంకా చెట్లు బోలెడన్ని చెట్లు వస్తే బాగుంటుంది కదా అని చెప్పి కొంచెం ధైర్యంతో పెట్టేశాను. కానీ నేను ఈ వీడియో పెట్టేసరికి ఇవన్నీ కూడా చనిపోయాయండి. ఇంకా వీటికి ఎడిటింగ్ ఇవి చేసేసరికి చనిపోయాయి అవి. మామూలుగా ఏంటంటే ఇది విత్తనాలతో పెట్టిన కనకాంబరం కాదనమాట. మా ఇంటి దగ్గర చెట్టు కనకాంబరాలు ఉన్నాయి. ఇంకా అవి కొంచెం జస్ట్ కొమ్మలు నాటితేనే వస్తాయి అన్నమాట. అవి తెచ్చి రెండు నాటుకున్నాను, రెండైతే బాగా వచ్చేసాయి అని చెప్పి నేను కూడా ఒకసారి ట్రై చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి ఇవి అన్నీ కూడా కట్ చేసి ముదిరిపోయాయి, వే అంతా కూడా కొమ్మ ముదిరిపోయింది కదా అని చెప్పి పెట్టేశాను. కాకపోతే వర్షాలు రోజంతా వర్షాలే పడుతున్నాయి కదా, అందుకని చెప్పేసి నీటి నీళ్ళు ఎక్కువయ్యి తట్టుకోలేక చనిపోయాయి అన్నమాట.
నేనేంటంటే మ్యాడ్ గార్డెనర్ అండి. అయితే చెట్లు అంటే చాలా చాలా పిచ్చి అనమాట. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ వీటిపైన ఉన్న ప్రేమ అంతా పోయింది. ఎన్ని ప్రయత్నాలు చేస్తుంటానో డైలీ కూడా, దేవుడికైనా పూలు వస్తాయి కదా అని చెప్పి ఆ చెట్టు ఆ చెట్టు పీకి ఇక్కడ నాటడం, దీన్ని దాన్ని అక్కడ నాటడం, వీటికి ఉన్న పచ్చవి ఆకులు ఉంటాయి కదా, పండు రాలిన ఆకులు, అవన్నీ కూడా తీసేయడం, ఏదైనా పురుగు వచ్చినా కూడా అప్పుడప్పుడు తీసేయడం, అలా చేస్తూ ఉంటానన్నమాట. ఎంత పిచ్చి ఉంటే మాత్రమే ఎప్పుడు చెట్లను చూసుకుంటూ ఉంటానన్నమాట. అంత పిచ్చి అనమాట నాకు చెట్లు అంటే. అయితే ఏంటంటే ఇక్కడ ఉండే కోతులు అనమాట. ఎంత మనం బాగా పెట్టినా, ఎన్నిసార్లు మనం వాటిని రాకుండా చేసినా కూడా అవి ఏదో ఒక టైంలో మనం ఇంట్లో వంట చేసుకునే టైము లేదా పైన బట్టలు ఆరేస్తున్న టైంలో ఏదో ఒక టైంలో వచ్చి బాగా వచ్చిన మొగ్గల్ని కూడా నలిపేసి తుంపేసి అక్కడే పడేసిపోతాయండి. అసలు అది భలే కోపం వస్తుంది అనమాట నాకు. తినవు మళ్ళీ వాటి కడుపు నిండిందా అంటే అస్సలు అవి కూడా తినవన్నమాట. ఒక జస్ట్ అలా తీస్తాయి, తుంపి పడేస్తాయి అన్నమాట. ఇక నేనేం డిసైడ్ అయ్యానంటే, సరే ఇక్కడ ఉన్నంత వరకు మనం చెట్లకు కూడా ఉన్న చెట్లనే పెంచుకుందాము అని చెప్పేసి ఇంకా వీటినే ప్రాపగేట్ చేస్తుంటానన్నమాట. బయట తెచ్చుకోవడం అలాంటివి ఏం చేయడం లేదండి. మళ్ళీ ఇంకొకటి ఉంది ఏంటంటే, రెంటెడ్ హౌస్లో ఉన్నప్పుడు ఏంటంటే మనం ఎంత తక్కువ ప్లాంట్స్ పెట్టుకుంటే అంత మంచిదండి. ఎందుకంటే ఫస్ట్ నుండి నాకు బాగా అలవాటయిందనమాట. అంటే మారేటప్పుడు వీటన్నిటిని తీసుకువెళ్ళేటప్పుడు పనోళ్ళు వస్తుంటారు కదా, వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతున్నట్టు అనిపించింది నాకు. వీటిని ఎత్తడానికి, మట్టితో సహా ఎత్తడానికి. కొన్ని ప్లాంట్స్ అయితే వాళ్ళు మనం చూడక చూడ చూడలేము అంటే మనం వాళ్ళ దగ్గర లేనప్పుడు ఏమిటంటే వాటిని పీకి పడేయడం అట్లా చేస్తూ ఉంటారండి. అందుకని చెప్పేసి ఇప్పుడు రెంటెడ్ హౌస్లో ఉన్నంత వరకు ఉన్న చెట్లను కాపాడుకుంటే సరిపోతుంది అని చెప్పేసి ఇంకా వీటిని మాత్రమే పెట్టుకున్నాను అనమాట. ఇంకా గులాబీ ప్లాంట్స్ ఉంటాయి కదండి, అవి ఏంటంటే ఎంత ముళ్ళులున్నా కూడా వాటిని కూడా అస్సలు వదలవన్నమాట. ఇంకా మందారం చెట్లు అయితే ఇంకా వాటిని అయితే మొగ్గలు కూడా రానియవు, వచ్చినాయంటే వెంటనే తుంపి పడేస్తాయి. దేవుడికి ఎప్పుడో వాటికి బుద్ధి పుట్టి దేవుడికి అని వదిలేసినప్పుడు మాత్రమే పెడతా ఉంటాను. అది ఎప్పుడో ఒకటి రెండు పూలు వస్తూ ఉంటాయి అన్నమాట. అందుకే నాకు వీటన్నిటిని కూడా కట్ చేసి పెట్టేద్దామా అన్నంత కోపం వస్తుంది ఈ చెట్లను చూస్తుంటే. ఉన్న కుండీల దగ్గరే అక్కడక్కడ ఖాళీ ఉందన్నమాట, వాటన్నిటి కూడా అక్కడక్కడ పెట్టేశాను. ఏదో ఒక్కటైనా బతుకుతుంది కదా అని చెప్పి పెట్టేశాను, కానీ ఒక్కటి కూడా అస్సలు బతకలేదు. ఇవన్నీ కూడా వేస్ట్ అనమాట.
ఈ ప్లాంట్స్ పెట్టినప్పుడు నేను గమనించినది ఏంటంటే మొత్తం ఎంత లేత కొమ్మైనా కూడా మనము నాటేసి తర్వాత కవర్ పెట్టేసామనుకోండి, గాలి అంతగా ఎక్కువ చొరపడకుండా అప్పుడు బాగా తొందరగా చిగుళ్ళు అయితే వచ్చేస్తాయి. నేనైతే ఇంతకుముందు గులాబీని అలానే చేశాను. చాలా లేత కొమ్మ వేరే వాళ్ళు ఇస్తే అది నాటేసి తర్వాత కవర్ అయితే కట్టి పెట్టేశాను అనమాట. చాలా తొందరగా వచ్చిందండి అది. ఇంకా అది వచ్చి కోతులు పెరికేసాయన్నమాట. అందుకని చెప్పేసి అప్పటి నుంచి అలాంటి ప్రయత్నాలు కూడా చేయడం లేదు, ఎందుకు వేస్ట్గా ప్రయత్నాలు చేయడం అని చెప్పి వదిలేసాను. తర్వాత ఏంటంటే ఇంకా ఇంట్లో పని అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. బయటికి వెళ్ళి కూరగాయలు కూడా తెచ్చేసాను అనమాట. ఇంకా వాటిని ఆకుకూరలను నీట్గా క్లీన్ చేసి ఒకసారి పెట్టేసుకుంటే బాగుంటుంది కదా. ఇంకా తర్వాత ఆఫ్టర్నూన్కి వచ్చేసి ఇలా లంచ్ అయితే బయట నుంచి తెచ్చుకున్నాం అనమాట. చాలా బాగుంటుందండి వీళ్ళు. ఏంటంటే పని ఉండిందని చెప్పేసి ఇవాళ బయట నుంచి అయితే తీసుకొచ్చాడు. అయితే ఏంటంటే ఎప్పుడు తెచ్చుకోమని చాలా చాలా తక్కువ అనమాట. ఇయర్లో ఒక్కసారి రెండుసార్లు మాత్రమే ఇలా ఏదైనా పని ఉన్నప్పుడు, ఇంట్లో ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు అలా అయితేనే ఇవి తీసుకొస్తూ ఉంటాము. ఈ వీడియో నచ్చిందని అనుకున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా షేర్ చేయండి.